హాయ్, హలో, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత అంటే చాలా రోజుల తర్వాత వ్లాగ్ అయితే షూట్ చేసుకుంటుండే. ఈ రోజు నుంచి కంటిన్యూగా వ్లాగ్స్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. ఈరోజు అయితే సాటర్డే కాదు, థర్స్డే అనుకుంటా. ఆగస్టు 1 థర్స్డే. డేట్ వచ్చి 8 ఈరోజు. ఇంకా ఒకవేళ 8 కాకపోతే మాత్రం తిట్టుకోకండి నన్నైతే. టీ పొంగిపోయింది మీ గొల్లో పడి. అండి ఎర్లీ మార్నింగ్ అయితే లేసాను. ఎర్లీ మార్నింగ్ అంటే కాదులేండి, 7:30 అలా అయితే అవుతుంది టైము. లేసిన వెంటనే టీ అయితే హబ్బీ అయితే వెళ్ళిపోయారు మార్నింగే. టీ అయితే పెట్టుకుంటున్నా. ప్రిన్స్కి ఒక పక్క పాలు పెట్టున్నాను. కొద్ది గంటలే ఉన్నాయి, ఎందుకంటే నైట్ తోమేశాను చాలా, అందుకని చెప్పి ఇప్పుడు ఏమంతగా లేవు. ఇవన్నీ వాష్ చేసేసి ఇల్లు మొత్తం ఊడ్చేసి ప్రిన్స్ అయితే పొద్దు పొద్దున్నే వెళ్ళిపోయిండు వాళ్ళ చిన్న తాతయ్య వాళ్ళ ఇంటికి. వాడికి పిచ్చి ఆ పిల్లలంటే, ఎందుకంటే పిల్లలుంటే పిల్లలకి ఎవరికైనా సంతోషమే కదా. అలా ఆడుకోవడానికి అయితే వెళ్ళిపోయాడు వాడు పొద్దున్నే. పాలు కూడా తాగడంట, అక్కో మామ్ అంటున్నాడు అడిగితే మాత్రం. ఏంటి బ్రష్ చేస్తూ కూడా వ్లాగ్ అయితే రికార్డ్ చేస్తుందని అయితే అనుకుంటున్నారా? ఏం లేదండి, నా పళ్ళు తలతలా మెరిసిపోవడానికి అయితే కారణం 20 మినిట్స్ అయితే బ్రష్ చేయడమే. మీకు ఎవరైనా అంత తెల్లగా పళ్ళు అయితే కావాలి అనుకుంటే మాత్రం 20 మినిట్స్ అయితే బ్రష్ చేయండి. నన్నైతే సబ్స్క్రైబర్స్ అడిగారు, లైవ్లో వచ్చే వాళ్ళు అడిగారు, మా రిలేటివ్స్లో కూడా అడిగారు చాలామంది. హాస్పిటల్కి వెళ్ళి క్లీన్ చేయించుకుంటావా అని అయితే కొంతమంది అడిగారు. లైవ్లో అడిగిన వాళ్ళైతే అక్క మీ పళ్ళు ఎందుకు అంత తలతలా మెరిసిపోతున్నాయి అని అయితే అడుగున్నారు. అందుకని అయితే చెప్తున్నాను, ఇది అడిగిన వాళ్ళ కోసం మాత్రమే, అడగని వాళ్ళకైతే కాదండి, ఓకేనా? డ్రెస్ చేంజ్ చేసేయండి బ్లాగ్ చేస్తున్నాను అనుకుంటున్నారా? దానిపైన అయితే ప్రిన్స్ అది వాటర్ పోసేసిండు ఇడ్లీ తినేటప్పుడు, అందుకని అయితే చేంజ్ చేసుకున్నాను. ఇందా ప్రిన్స్కి అయితే నీళ్ళు పోద్దామని నీళ్ళు అయితే దింపాను ఫ్రెండ్స్. వాడు చూడండి అసలు ఎలా నీళ్ళు అయితే తాగుతున్నాడో కొళాయి కింద. అసలు చూడండి వాడికి అలా ఎవరు చెప్పారో. మీ ఇంట్లో కూడా అంతే తురుపు పిల్లలు ఉంటే ప్లీజ్ కామెంట్ చేసేసేయండి నాకు, ఓకేనా? వీడినైతే కష్టపడి 2 అవర్స్ ఊపితే వాడు నిద్రపోయేది కష్టపడి 1 అవర్ ఫ్రెండ్స్. చూడండి ఎప్పటి నుంచి ఊపుతున్నానో, చేతులు పెయిన్ అయితే వచ్చేస్తున్నాయి నాకు. ప్రతి మదర్స్ ఫేస్ చేసే ప్రాబ్లమే ఇది. చూద్దాం నిద్రపోతాడా లేదా, లేదా నాతోనే ఆడుకుంటా ఉంటాడా అనేది. చూడండి నేను ఎప్పటి నుంచి ఊపుతున్నా వీడిని, వచ్చేస్తాడంట. ఉయ్యాల నుంచి అరుస్తున్నాడు చూడండి నా మీద, అలా అంటున్నాడు పడుకోరా అంటే. ఫైనల్లీ అయితే అసలు వీడు పడుకోలేదు, ఊగుతున్నాడు కూర్చొని. ఊగుతాడంట, లల్లల్లల్లా అని ఊగుతాడంట. కైసా జుల్తా షయాన్ అందో అలా ఊగుతాడంట.
ఈ పిడుగు ఇప్పటికైతే పడుకున్నాడు ఫ్రెండ్స్. వాడిని పడుకోబెడుతూనే బట్టలన్నీ అయితే మిషన్కి వేసేసాను. మా డాడీ అయితే ఒక సాహసం చేసిపోయిండు. బట్టలు ఆరేయడానికి కమ్మి కట్టమన్నాను. ఎట్లా కట్టాడో చూడండి, చూపిస్తాను. చూడండి ఎంత హైట్ కట్టాడు చూడండి ఫ్రెండ్స్. మన హైట్ ఎక్కడా అసలు, ఈ బట్టలు ఎక్కడున్నాయి చూడండి. కమ్మి కాదు, మొత్తం కమ్మిలు బట్టలు ఆరేయడానికి అలాగే కట్టెళ్ళున్నాడు. నన్నైతే అనుష్క అనుకున్నాడో ఏంటో మరి, అంత హైట్ లేను నేను. ఇంకా నా పని అంతా అయితే అసలు కంప్లీట్ అయిపోయింది. వండడం అయితే లేదు, ఈవినింగ్ అయితే చేస్తా బీరకాయ కర్రీ, బీరకాయ పెసరపప్పు వేసి. నిజంగా నాకు చాలా బాగా ఇష్టం. ఇంకా దాంట్లో పచ్చెనగపప్పు వేసి చేస్తే బాగుంటుంది. కానీ మా హస్బెండ్ తినరు. అదేంటి ఏదో అంటారు, గుర్తుకు రావట్లే. ఈ పచ్చెనగపప్పు వేసి చేస్తే కర్రీ అస్సలు నచ్చకుండే తిననే తినరు. అందుకని పెసరపప్పు వేసి అయితే చేస్తాను. నిజంగా నాకు చాలా. హాయ్ హలో అస్సలాము అలైకుం. ఇదైతే ఫ్రైడే వ్లాగ్ అండి. థర్స్డేది ఫ్రైడేది ఇది రెండు అయితే ఒకే రోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే థర్స్డే ఆఫ్టర్నూన్ నుంచి వ్లాగ్ రికార్డ్ చేయడం అయితే కుదరలేదు. ఇది మార్నింగ్ నుంచి రికార్డ్ చేయడం అయితే కుదరలేదు ఫ్రైడే రోజు. అందుకని ఇది ఆఫ్టర్నూన్ నుంచి అయితే రికార్డ్ చేస్తున్నా. ఫ్రెండ్స్ అయితే ఇప్పుడే నిద్ర లేచాడంటే ఇప్పుడు వరకు లైవ్ అయితే చేశాను. ఫ్రెండ్స్ కోసం అయితే వెళ్తా ఉన్నా అమ్మ వాళ్ళ ఇంటికి అండి. అక్కడైతే నిల్చుకొని చూస్తూ ఉన్నారు వీళ్ళు. మా అమ్మ అయితే కొద్దిగా షై ఫీల్ అవుద్ది వీడియో వల్ల. ఫ్రెండ్స్ చూడండి పాపం ఇప్పుడే నిద్ర లేచిండు. షయ్యు హాయ్ బోలే, హాయ్ బోలే చెప్పుడంట.
ऐसा पकड़ खाना।
కోడిగుడ్డు ఎగ్ పులుసు అదే. ఫ్రైడే చూడండి మా అమ్మ ఏం చేసిందో. వీళ్ళిద్దరు వచ్చి ఐస్ క్రీమ్తో పోటీ పడతా ఉన్నారు. నేనైతే రైస్ తింటున్నా. ఇది ప్రిన్స్కి అయితే వేసి ఇచ్చింది, వాడు అస్సలు తినలేదు. ఈవినింగ్ అయితే కుకింగ్ అయితే స్టార్ట్ చేసేసాను ఫ్రెండ్స్. ఎందుకంటే తొందరగా మా హబ్బీ వచ్చేస్తాడు. తను వచ్చినప్పుడు వండితే మాత్రం తిడతాడు, ఏం చేస్తా ఉన్నావు పొద్దుటి నుంచి అని చెప్పి. అందుకని క్యారెట్ ఫ్రై పప్పు అయితే చేస్తూ ఉండే. పప్పు అయితే పెట్టేస్తున్నాను కుక్కర్లో. ఇది ఉత్తి బాండలు అయితే పెట్టాను, ఎందుకంటే కొద్దిగా ఇప్పుడే వాష్ చేసి పెట్టాను. వాటర్ అంతా పోయిన తర్వాత ఆయిల్ వేద్దామని. క్యారెట్ తాలింపు అయితే కలుపుకొని తినాలని, అంటే అన్నంలో కలుపుకొని తినడానికి కూడా చాలా బాగుంటుంది కదా. నాకు చాలా ఇష్టం. మా హస్బెండ్ కూడా బాగానే తింటారు. ఫ్రెండ్స్ అయితే పప్పుతో తింటాడు, క్యారెట్ అయితే అంతగా ఇష్టపడ్డు. వాడికి నార్మల్గా ఇప్పుడు కట్ చేస్తాం కదా పీసెస్ పచ్చిది, అప్పుడు బాగా తింటాడు. క్యారెట్ అయితే దీంట్లోకి ట్రాన్స్ఫర్ అయితే చేసేసాను. కొద్దిగా లైట్గా సాల్ట్ అయితే వేసి, నాకు బాగా వేగాలి అసలు క్యారెట్, అప్పుడే బాగా ఇష్టము. మా హస్బెండ్కి లైట్గా పచ్చి పచ్చిగా ఉండాలి.
టైం వచ్చి కరెక్ట్గా 6:55 అయితే అవుతా ఉంది. అంటే మ్యాక్సిమం 7 అయితే అవుతా ఉంది. ఇప్పుడైతే నా వర్క్ అయితే కంప్లీట్ అయింది. పప్పు చేసి క్యారెట్ తాలింపు అయితే చేశాను. ఈ లోపలే అలా చేస్తూ చేస్తూ ఒక 1 అవర్ అయితే లైవ్ కూడా చేశాను. ఇప్పుడు నేనైతే కుక్ చేసుకున్నవి అయితే చూపిస్తాను, చూసేసేయండి. క్యారెట్ ఫ్రై ఇప్పుడే చేశాను. వేడి వేడిగా ఉండే పప్పు అది కూడా ఇప్పుడే చేసిన. టీ పెట్టుకున్నాను, మా హబ్బీ వచ్చున్నారు, తనకి నాకు. రైస్ కూడా కడిగి పెట్టేశాను. ఇంకైతే ఈ బాసాన్లు కంప్లీట్ చేసేసి ఫ్రెష్ అవ్వడమే. మర్చిపోయానండి, గుడ్లు ఉన్నాయి ఫ్రెండ్స్, అవి ఉతకాలి. టీ తాగేసి ఇవన్నీ చేసేసి ఫ్రెష్ అయిపోయి వచ్చేయడమే.